ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వము నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఒక్క మంది ఎంపీలతో చాలా బలంగా, చాలా మంచిగా ఉంది. కానీ వైసీపీ ట్రాప్లో పడి పాజిటివ్ ఎనర్జీని పోగొట్టుకుంటున్నారు. నేను వాళ్ళ సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ మంత్రులు కానీ, లేదా వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు ఎవరు చెప్పలేరు. నాలాంటి వాడు మటుకు చెప్తాడు, ఎందుకంటే మనకేం ఇది ఉండదు. అది ఎదుటి వారికి ఎంత పాజిటివ్ ఎనర్జీ వెళ్తుందా, ప్రతిపక్షాలకి ఎంత వెళ్తుందా చెప్పగలడు. నేను చెప్తాను, నేను చెప్పగలను కూడా. చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా తీసుకోగలరు. కానీ ఏదైనా విఐపి లెవెల్లో లేకపోతే సీక్రెట్ కవర్లో పెట్టి ఇద్దామని నేను కేంద్ర పార్టీకి ఆఫీస్కి వెళ్తే అవమానకరంగా చూస్తున్నారు. నేను ఎలా ఫోకస్ అవ్వాలి, ఎలా చెప్పాలి, నేను ఎలా అప్రోచ్ అవ్వాలి? ఇలాగ నా వీడియో ద్వారానే నేను చంద్రబాబు నాయుడుకి చెప్పదలుచుకున్నాను. మీరు పాజిటివ్ ఎనర్జీని, మీరు ఇంత బలమైన పడవను నమ్ముతున్నారు, నడుపుతున్నారు. మన పడవకి మనమే బెజ్జాలు పెట్టుకు పెట్టుకుంటున్నారు పెట్టుకుంటున్నాము మనము. మన పడవకి మనమే బెజ్జాలు పెట్టుకుంటున్నాం. ఈ బెజ్జాలు ఎలక్షన్ లోపు పెద్దది అవ్వకోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మందే. ఆ బెజ్జాల్ని పూడ్చాల్సిన బాధ్యత కూడా పార్టీ అధ్యక్షుడి మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద, జనసేన అధ్యక్షుడి మీద, బీజేపీ మీద కూడా ఉంది. ఒక్కటే ఒక్కటనే నమ్మకండి, బీజేపీ కూడా ఒకవేళ పాజిటివ్ ఎనర్జీ ఇప్పటి వరకు ఉంది, నెక్స్ట్ ఎలక్షన్లో ఉంటుందని గ్యారంటీ ఏముంది? వ్యూహకర్తలకి తెలిసిపోతుంది. నెక్స్ట్ ఎలక్షన్లో బీజేపీకి ఉందో లేదో రెండు సంవత్సరాల క్రితమే నాకు తెలిసిపోతుంది. ఒకవేళ మీరు ఏమన్నా అనుకుంటున్నారేమో, కొందరు లాయర్లు అవుతారు, కొందరు డాక్టర్లు అవుతారు, కొందరు ఐపీఎస్లు అవుతారు, కొందరు ఐఏఎస్లు అవుతారు, కొందరు పీఠాధిపతులు అవుతారు. పెద్ద పెద్ద మేధావులు ఎవరు ఎవరి మేధస్సును వాళ్ళు వాడుకుంటే బట్టి అవుతారు. నేను మటుకు వ్యూహ వ్యూహకర్తగానే మారిపోయాను. మీరు గుర్తించినా గుర్తించకపోయినా ముక్కోటి దేవతలు పైన నాకు ఆశీర్వచనం ఉంది, బ్రహ్మ విష్ణు పరమ పరమేశ్వరుల ఆశీర్వచనము ఉంది. మీరు దయచేసి ముఖ్యమంత్రి గారు, నేను <clears throat> ఇంతకు ముందు ఎప్పుడూ లేని విజయం మీకు ఇరవై ఇరవై నాలుగు వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మీరందరూ మీ వాళ్ళందరూ ఉన్నారు, కానీ రెండు వేల పంతొమ్మిదిలో గెలవలేకపోయారు. ఎందుకని? అది కూడా విశ్లేషించుకోలేదు. అది కూడా జరిగిపోయిందని ఎందుకు చెప్పడం, అది కూడా చెప్పవసరం లేదు. ముఖ్యమంత్రి గారు నన్ను పక్కన పెట్టి, అదృష్టాన్ని పక్కన పెట్టి దరిద్రాన్ని కౌగిలించుకుంటున్నారండి. మీరు అదే బాగా ఆలోచించండి. మీకు అదృష్టాన్ని తెచ్చిన వ్యక్తిని పక్కన పెట్టేస్తున్నారు ఎందుకని నాకు చాలా బాధగా ఉంది. నేను ఒకటే పార్టీ పరంగా అయినా సరే నన్ను ఆదుకోండి, నా శ్రీమతిని సేవ్ కాపాడండి. ఆవిడ క్యాన్సర్ పేషెంట్తో ఫోర్త్ స్టేజ్లో ఉంది. ఈ వీడియో కంపల్సరీగా అన్ని పార్టీల అధ్యక్షులు కానీ, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరూ ఎవరో ఒకరు చూస్తారు చూస్తారు నాకు తెలుసు. కానీ మీకు ఎందుకు నన్ను చేయడం, మీకు ఎందుకు ఏమి ఈగో అడ్డొస్తుందో తెలియదు. ముఖ్యమంత్రి గారు పదే పదే వేడుకుంటున్నాను, నా శ్రీమతి గారిని ఎలాగైనా మీరు నాకు ఆర్థికంగా కాపాడాలి అని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. రాజకీయ ఎన్నికల వ్యూహకర్త తాతా సుబ్రహ్మణ్యం, my pen paper అధినేత. మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుందాం.